Hi friends, welcome to Sammu Creations. ఈరోజు వచ్చేసి హనుమాన్ జయంతి. ఇంకా మా ఇంటి పక్కకున్న హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చినాం. ఇక్కడ హనుమాన్ జయంతి సందర్భంగా అన్నదానం చేస్తారు. అందుకే వెజిటేబుల్ కట్ చేసి అక్కడ పెట్టినాం. ఇది వచ్చేసి మా గ్రామస్తులే కట్ చేసిళ్ళు, వంటలు కూడా మా గ్రామస్తులే చేసిళ్ళు. చాలా బాగున్నాయి. ఇంకా లోపట స్వాములు అయితే భజన చేసుకుంటున్నారు. బయట టెంట్ కూడా వేసిళ్ళు. చాలా బాగా అలంకరించిళ్ళు టెంపుల్ని. లోపల స్వామి వారిని, బయట కూడా. అక్కడ లోపల స్వామిలు భజన చేసుకుంటున్నారు. లోపల ఆంజనేయ స్వామిని కూడా చాలా బాగా అలంకరించిళ్ళు. మా గ్రామస్తులు అయితే అందరు అధిక సంఖ్యలో వచ్చిళ్ళు. మంచి అందరూ పనులు చేసిళ్ళు. చాలా బాగా అనిపించినాయి. ఇంకా వంటలు కూడా అయిపోయినాయి. అన్నదానం చేస్తుళ్ళు. ఇక్కడ మా డాడీ, గంగారెడ్డి తాత, రవి మామ వీళ్ళైతే వడ్డించుకుంటుళ్ళు తినడానికి. కర్రీస్ అయితే చాలా బాగున్నాయి. మస్తు నచ్చినాయి మాకైతే. జై శ్రీరామ్, బాయ్ బాయ్, టాటా.